సీఎం రేవంత్ రెడ్డి తీరుపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. కండువాలు కప్పినంత మాత్రాన పార్టీ మారినట్లు కాదని సీఎం అంటున్నారని, ఎమ్మెల్యేలు మాత్రం పార్టీ మారినట్లు చెబుతున్నారని హరీష్ రావు అన్నారు. నియోజకవర్గం అభివృద్ధి కోసం పార్టీ మారినట్లు ఎమ్మెల్యేలు చెప్పారని, పది మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్లో చేర్చుకున్నట్లు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్పారని హరీష్ రావు అన్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు సీఎల్పీ మీటింగ్కు కూడా హాజరయ్యారన్నారు. సీఎం మాత్రం ఎమ్మెల్యేలు పార్టీ మారలేదని చెబుతున్నారని, ప్రజలు సరైన సమయంలో బుద్ధి చెబుతారన్నారు హరీష్ రావు.
రేవంత్ రెడ్డి ఇలా పూర్తిగా బరి తెగించిండు. ఎవడన్నా బరి తెగించి బజార్లో నిలబడితే ఏమంటాం వాడిని? అట్లయిపోయింది రేవంత్ రెడ్డి పరిస్థితి. మొన్న మాట్లాడుతున్నాడు ఆయన, కండువాలు కప్పినంత మాత్రాన పార్టీ మారినట్టు కాదట. కండువాలు మరి ఎందుకు కప్పినాడు? కండువాలు కప్పితే పార్టీ మారలేదని మాట్లాడితే ఇంతకంటే బరి తెగింపు మాటలు ఉంటాయా? అంటే రేవంత్ రెడ్డి ఇవాళ నువ్వు ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళే మేము పార్టీ మారినాము, కండువా కప్పుకున్నామని వాళ్ళ ట్విట్టర్లో వాళ్ళే పెట్టిరి. మీ పీసీసీ అధ్యక్షుడే పది మంది కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నా అని మహేష్ కుమార్ గౌడే చెప్పబట్టే, గాంధీ భవన్ లో మీటింగ్ జరిగితే మీ ఇన్ఛార్జ్ నేతృత్వంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలు గాంధీ భవన్ లో వచ్చి మీటింగ్ లో పాల్గొండ్రి. పార్టీ మారిన ఎమ్మెల్యేలు Congress legislature party meeting C L P meeting కు కూడా వాళ్ళు హాజరయ్యి. నువ్వు వాళ్ళని తీసుకుపోయి ఢిల్లీలో ఏఐసిసి కార్యాలయంలో రాహుల్ గాంధీకి కూడా కల్పిస్తేవి. ఇంత ఓపెన్ గా కుల్లం కుల్లా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని కండువాలు కప్పితే పార్టీ మారినట్టు కాదనే చిల్లర మాటలు ఇలా రేవంత్ రెడ్డి మాట్లాడుతా ఉన్నాడు. ఆ కుర్చీ గౌరవాన్ని పరువు తీసే విధంగా ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతా ఉన్నారు. ఇవాళ రాష్ట్ర ప్రజలకు అన్ని తెలుసు కదా. ఆ ఎమ్మెల్యేలే ఏం చెప్పిండ్రు? మేము అధిక అభివృద్ధి కోసం పార్టీ మారినాము, డెవలప్మెంట్ వర్క్ల కోసం పార్టీ మారినామని వాళ్ళ నియోజకవర్గాల్లో కార్యకర్తల మీటింగ్లో ఓపెన్ గా వాళ్ళే చెప్తా ఉంటే ఇంకా ఈ బరి తెగింపేంది, ఇంకా ఈ చిల్లర చేష్టలేంది? ఇలా ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు.